ఈరోజు మనం ఎప్పుడెప్పుడు అనుకున్న మన
చేశారు. అలాగే రెండో విడత కింద ఈరోజు మనము వాళ్ళకి 391 రేపటి నుంచి మీరు భూములు పోసుకొని ఏఈ గారు, సెక్రటరీ గారితో కట్టుకో. పేదలు, నిరుపేదలు దీనిలో రావడం జరిగింది. మనం నిరుపేదలకు రావడం జరిగింది. ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలక్షన్ చేయడం లేని వాళ్ళు
ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎస్ఐ సార్
వీరంపల్లి విలేజ్ సెక్రటరీ మేడం ఎక్కడున్నా ఇక్కడ రావాలి.
అధ్యక్షత వహిస్తున్నటువంటి కుల్కచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ ఆంజనేయులు ముదిరాజ్ గారు, అదేవిధంగా పెద్దలు భీమిరెడ్డి గారు, పిఎస్సి చైర్మన్ కనకం మొగలయ్య గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు భరత్ కుమార్ గారు, మన ఎండిఓ రామకృష్ణ నాయక్ గారు, అదేవిధంగా సత్య హరిచంద్ర గారు, ఎంపీపీ వెంకటయ్య గౌడ్ గారు, ఇంకా ఈ కార్యక్రమం మన కుల్కచర్ల మాజీ సర్పంచ్, ఇంకా ఈ కార్యక్రమం లోపల ఉన్నటువంటి సీనియర్ నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులకు, పత్రికా మిత్రులకు అందరికి కూడా ఈరోజు ఒక పండుగ లాంటి వాతావరణం లోపల సొంత ఇల్లు కట్టుకున్నాలనే కల ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈరోజు ఆ స్వప్నాన్ని నిజం చేస్తున్న సందర్భంగా మీకందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ప్రతి సంవత్సరం కూడా ఇస్తామని చెప్పి మేము గతంలో ఎన్నికలకు ముందు గ్రామ గ్రామానికి తిరిగి మీకు ఏదైతే హామీ ఇచ్చినామో హామీని నిజం చేసే దానిలో భాగంగా ఈ రోజు మన పరిగి నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో భాగంగా మన కుల్కచర్ల మండలానికి దగ్గర దగ్గర మనకు చెంచులకు సంబంధించింది 261 ఇండ్లు, అదేవిధంగా సాధారణంగా చెంచులు కాకుండా మిగతా వాళ్లకు 553 ఇండ్లు, అంటే దగ్గర దగ్గర 800 ఇండ్లు ఈ రోజు మన కుల్కచర్ల మండలం లోపల ఈ రోజు ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి ఎంత ఖర్చు అవుతుందంటే దగ్గర దగ్గర మనకు 28 కోట్ల 95 లక్షలు, అంటే 29 కోట్ల రూపాయలు, 29 కోట్ల రూపాయలు విలువైనటువంటి శాంక్షన్ ఆర్డర్స్ ప్రొసీడింగ్స్ ఏదైతే ఉన్నాయో ఈ రోజు ఈ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఫోటోలతో ఉన్నటువంటి శాంక్షన్ ఆర్డర్ ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి పేర్ల మీద మీరు ఎంతమంది ఉన్నారో మీ పేరు కూడా దీని మీద రాసి, మీ ఊరు రాసి, మీ ఇంటి నెంబర్ రాసి మీకు ఈ రోజు 5 లక్షల విలువ కలిగినటువంటి శాంక్షన్ ఆర్డర్ ని ఈ రోజు 29 కోట్ల రూపాయలతో ఈ మన కుల్కచర్ల మండలానికి ఇస్తున్నాం. అదేవిధంగా మన పరిగి నియోజకవర్గానికి 350 కోట్ల రూపాయలతో.
ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మొన్న మేము గండేడు మండలంలో ఇచ్చినాం. అంతా ఆ తర్వాత రోజు శనివారం రోజు మేము మహమ్మదాబాద్ మండలంలో ఇచ్చినాం. ఈ రోజు కుల్కచర్లలో ఇస్తున్నాం. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఒక మండలంలో మీటింగ్ పెట్టి ఆ మండలంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణుల పేర్ల మీద ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకొని అనంతసాగర్ లాంటి గ్రామాల్లో ఆల్రెడీ ఒక 50 ఇండ్లు బేస్మెంట్ దాటి ఈ రోజు కిటికీల వరకు వెళ్ళిపోయినాయి. ఇంకొక 15 రోజులు 20 రోజులు అయితే గృహ ప్రవేశాలు కూడా మన నియోజకవర్గంలో దోమ మండలంలో శివారెడ్డిపల్లిలో 22వ తారీఖు రోజు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకొక వారం రోజులు పొడిగిస్తున్నామని చెప్పారు. వారం 10 రోజులల్లా శివారెడ్డిపల్లె కానీ, ఎనికెపల్లిలో కానీ, అదేవిధంగా జానంపల్లె కానీ, చిన్నపల్లె కానీ, మన అనంత సాగర్లో కానీ గృహ ప్రవేశాలు చేసే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా చాలా సంతోషంగా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మీకు అందరు కూడా తెలుసు, గతం లోపల ఎన్నికలకు ముందు చెప్పినాం, రాజీవ్ యువ వికాసం కింద 50-60 వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. అందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి కొంత టైం పడుతుంది. గ్రామాల్లో ఉండే మహిళలు కానీ పురుషులు కానీ 55 ఏళ్ల వరకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి, ఎస్టీ కార్పొరేషన్ నుంచి, బీసీ కార్పొరేషన్ నుంచి, మైనార్టీ కార్పొరేషన్ నుంచి, EBC economically backward class corporation నుంచి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకు స్వయం ఉపాధి పథకం అంటే ఒక కిరాణా దుకాణం పెట్టుకోవచ్చు, ఒక గిర్ని పెట్టుకోవచ్చు, ఒక ఆటో కొనుక్కోవచ్చు, లేదంటే వాళ్ళకి అవసరమైంది ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ప్రతి నియోజకవర్గానికి 5,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిగించాలని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ప్రతి నియోజకవర్గానికి 5,000 మందికి స్వయం ఉపాధి పథకాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నాం. దాంట్లో భాగంగా మన నియోజకవర్గానికి, మన మండలానికి 827 మందికి, కుల్కచర్ల మండలానికి 827 మందికి 9,71,73,000 రూపాయలు స్వయం ఉపాధి పథకాల కింద ఇవ్వబడతాయి. అంటే దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలతో సంబంధించినటువంటి స్వయం ఉపాధి పథకాల కింద ఇవ్వబడతాయి. దాంట్లో ఏ కార్పొరేషన్ నుంచి ఆ కార్పొరేషన్ వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా మన దగ్గర ఎస్టీ కార్పొరేషన్ ఉంది. ఎస్టీ కార్పొరేషన్ కూడా మనము 44 లక్షల రూపాయలు, 44,92,000 రూపాయలు ఎస్టీ కార్పొరేషన్ నుంచి గిరిజన సోదరులు మన దగ్గర చాలా మంది ఉన్నారు. మన సత్య హరిశ్చంద్ర గారు ఎంతో ప్రయత్నం చేశారు.
గత ప్రభుత్వంలో గిరిజనులకు ఏమైనా చేస్తారేమో అని చెప్పి ఎదురు చూసి వాళ్ళు ఏమి చేయని పరిస్థితి లోపల కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు సత్య హరిశ్చంద్ర గారు సంతోషంగా ఈ రోజు ఇక్కడ ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఎస్సీ కార్పొరేషన్ నుంచి కూడా ఇక్కడ కనక మొగులయ్య, అదే విధంగా మా యొక్క భరత్, మా యొక్క దళిత సోదరులంతా కూడా ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా 1,95,00,000 రూపాయలు అంటే దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు వాళ్ళు దళిత సోదరులకు స్వయం ఉపాధి పథకాల కింద ఒక 140 మందికి ఇచ్చే అవకాశం దొరికింది. గిరిజనులకు 412 మందికి ఇచ్చే అవకాశం దొరికింది. అదే విధంగా మా market committee chairman Anjaneyulu Mudiraj కూడా బీసీలకు రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది 42%. రేపు జరగబోయే స్థానిక సంస్థలు కూడా రిజర్వేషన్ కలిగిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణనే రోల్ మోడల్ గా తీసుకొని దేశవ్యాప్తంగా పేద ప్రజలకు, బడుగు వర్గాల వాళ్ళకు, బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటను నిజం చేసినందుకు, అదేవిధంగా బీసీలకు 235 మందికి 2,71,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ బీసీలకు మా మైపాల్ ఎప్పుడు అడుగుతుంటాడు, మా మైపాలు భరత్ మార్కెట్ కమిటీ సభ్యులు ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా కోరుతారు మా యొక్క బాపనోళ్ళ కానీ లేకపోతే కోమటోళ్ళ కానీ రెడ్లల్లో కానీ పేదవాళ్ళు ఉంటారు కాబట్టి ఈబీసీ కార్పొరేషన్ కింద మాకు కూడా కావాలంటే వాళ్ళు కూడా ఒక 22 మందికి 2,54,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 25,40,000 రూపాయలు, 25,40,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మా జలీల్ భాయ్ ఎప్పుడు చూసినా నాతో జగడమాడుతుంటాడు. ఆ మీటింగ్ కూడా చూసినా నేను ఒక పి జనార్దన్ రెడ్డి అన్న విధంగా ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తుంటాడు, పేదల గురించి, బడుగు వర్గాల వాళ్ళ గురించి ఆర్గ్యుమెంట్ చేస్తుంటాడు. మా మైనార్టీలకు కూడా ఇవ్వాలని చెప్పి అడిగితేనే గతంలో మనం ఆయన కోఆప్షన్ మెంబర్ గా కూడా అవకాశం గతంలో మనం కల్పించినాం జలీల్ భాయ్కి. మైనార్టీలకు కూడా 18 మందికి మనం 30,40,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా మైనార్టీ సోదరులందరూ తెలియజేస్తూ, ఈ విధంగా మన మండలంలో 827 మంది నిరుద్యోగులకు దగ్గర దగ్గర 9,71,00,000 రూపాయలు, అంటే దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలతో మన కేవలం ఇప్పుడు కుల్కచర్ల అంటే ఇప్పుడు రెండు అయిపోయింది, చౌడాపూర్ కుల్కచర్ల అంటే 10 కోట్లు ఇక్కడికి వచ్చినాయంటే ఇంకా దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలు అక్కడ చౌడాపూర్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే 20 కోట్ల రూపాయలతో మనం ఇప్పుడు స్వయం ఉపాధి పథకాలకు సాధన చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, అదే విధంగా మీకు తెలుసు మీకు అందరు కూడా బాగా తెలుసు, గతంలో మేము చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ కమిటీలు వేస్తాం. ఇందిరమ్మ కమిటీలో ఎవరు ఉంటారంటే గ్రామంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉంటారో మహిళల్ని ముందు పెట్టి సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళకి పెద్దపీట వేస్తాం. ఆ పెద్దపీట వేసి వాళ్ళే లబ్ధిదారులను ఎంపిక చేసే విధంగా ఎవరికి ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఎవరికి రాజీవ్ యువ వికాసం కావాలనేది మీరే నిర్ణయం చేయాలి. మీరే ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీ గ్రామాల్లో ఇల్లు ఎవరు కావాలి, మీ గ్రామంలో స్వయం ఉపాధి పథకాలు ఎవరు కావాలో మీరే నిర్ణయించే విధంగా ప్రభుత్వం జీవో విడుదల చేసి మీ అందరికి సంబంధించిన సమావేశం నేను పరిగిలో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఇందిరమ్మ కమిటీల సమావేశాన్ని నియోజకవర్గ స్థాయిలో గమనించి పెట్టడం జరిగింది. అందులో భాగంగా మీరు ఎంపిక చేసిన వాళ్ళకి మేము ఇల్లు ఇస్తున్నాం, మీరు ఎంపిక చేసిన వాళ్ళకే రాజీవ్ యువ వికాసం కూడా ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చిన 48 గంటల్లోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ బస్సులో మహిళలందరూ కూడా ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. మీరు తల్లి గారింటికి పోయినా నాయన ఎట్లున్నాడో, అమ్మ ఎట్లుందో, తమ్ముడు ఎట్లుండో, అన్న ఎట్లుండో సూచన అవ్వాలని మా సోదరి మనల్ని ఎప్పటి నుంచో అనుకొని వాళ్ళ తల్లి గారింటికి పోయి రావాలన్నా, అదే విధంగా మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే దేవాలయాలు యాదగిరి గుట్ట కానీ, లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల కానీ, ఎక్కడికన్నా వెళ్ళాలంటే కూడా దేవతల యొక్క మొక్కులు తీర్చుకోవాలంటే కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా వెళ్ళవచ్చు. అదే విధంగా ఎవరైనా సరే వాళ్ళ ఆరోగ్యం బాగాలేకుంటే గతంలో పరిస్థితి ఏంటంటే భర్తను అడగాలి, భర్తను అడిగితే భర్త మళ్ళా పోదాంలే, కొన్ని రోజుల తర్వాత సెలవుల్లో పోదాంలే అని చెప్పి ఏదో పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం ఉంటుండే. కానీ మహిళా సోదరులు ఎప్పుడంటే అప్పుడు నిజాం హాస్పిటల్ కానీ, ఉస్మానియా కానీ, గాంధీ కానీ, మహబూబ్ నగర్ కానీ, పరిగి కానీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా డాక్టర్ దగ్గర పోయి వైద్యం చేయించుకొని మళ్ళీ వాళ్ళు మన స్వగ్రామాలకు వచ్చే విధంగా ఈ యొక్క ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మూలంగా మేలు జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం ఇచ్చినా సరే మహిళల పేరు మీదే ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా మన ఇంటికి కరెంటు బిల్లు ఉచితం. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఆ లైన్ మీద వచ్చి కరెంట్ ఎప్పుడు కట్ చేస్తారో మనకు తెలియదు. మన పని మీద వంట వార్పులో మహిళలు ఉంటే బయటనే కరెంటు కట్ చేసి వెళ్ళిపోయే పరిస్థితులు గత ప్రభుత్వంలో ఉంటుండే. కానీ మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఇంటికి కూడా కరెంట్ బిల్లు కట్ చేయొద్దు, ఆ కరెంట్ బిల్లు కాంగ్రెస్ ప్రభుత్వమే చెల్లిస్తుంది, ఉచితంగా మేము మహిళలందరికీ మేలు జరగాలని ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రప్రదంగా ఏ రాష్ట్రంలో కూడా లేదు, మన దేశంలో తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం 200 యూనిట్ల వరకు కరెంటు ఇంటింటికి ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇదే కాక మీకు తెలుసు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఏ వ్యవసాయదారుడు కూడా ఈ రోజు కరెంట్ బిల్ చెల్లిస్తలేడు. కేవలం అది మెయింటెనెన్స్ కింద అప్పుడు 10 రూపాయలు ఉండే, ఇప్పుడు 30 రూపాయలు చెల్లిస్తున్నాం మోటార్కు. అది కేవలం మెయింటెనెన్స్ ఛార్జీలే తప్ప అది మీటర్ ఛార్జీలు కాదు. మనం కనుక 2004 నుంచి ఇప్పుడు 25 వరకు మనం కనుక కరెంటు బిల్లు వ్యవసాయానికి చెల్లించింటే, నేను మన దగ్గర ఉన్న ఏడి వెంకటేశ్వర నాయుడుతో లెక్కలు చేపించిన అసెంబ్లీలో మాట్లాడడానికి, ఆ ఇచ్చిన లెక్కలు ఏం చెప్తున్నాయంటే దగ్గర దగ్గర ఒక్కొక్క మోటార్కు 10-12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుండే అని చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకు 2 మోటార్లు ఉన్నాయి, 3 మోటార్లు ఉన్నాయి, 4 మోటార్లు ఉన్నాయి. ఓరే 4 మోటార్లు ఉన్న రైతుకు 48 లక్షల రూపాయల ఆదాయింది కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగా అన్న విషయాన్ని ఈ యొక్క 21 సంవత్సరాలలో ఉన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా సన్న బియ్యం, గతం లోపల పెద్ద పెద్ద భూస్వాములు ఊర్లలో సన్న బియ్యం సోనా మసూరి తినే కార్యక్రమం ఉంటుండే. ఈ రోజు ప్రతి పేదవాడి ఇంట్లో కూడా సోనా మసూరి బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్రంలో తప్ప వేరే రాష్ట్రాల్లో దేనిలో కూడా ఈ సోనా మసూరి ఇచ్చే కార్యక్రమం లేదు అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా రేషన్ కార్డులు, ఎంత మందికి రేషన్ కార్డులు కావాలో అంతమందికి రేషన్ కార్డులు ఇస్తాం. ఆల్రెడీ మేము ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చినాం. ఎవరికైనా రేషన్ కార్డు లేకుంటే మీరు మా దృష్టికి తీసుకురండి. ఎవరికైనా రేషన్ కార్డు లేకుంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇస్తాం. మీ గ్రామంలో ఉన్న ఇందిరమ్మ కమిటీ సభ్యులతో మీ పేరు రాపియండి. ఆ పేర్లన్నీ కూడా నా దగ్గరకు వస్తాయి. నేను రేషన్ కార్డు ఎవరికైనా లేకుంటే వాళ్ళకి సన్న బియ్యం ఇయ్యడానికి రేషన్ కార్డు అవసరం. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున నలుగురు మనుషులు ఉంటే 24 కిలోలు ఇస్తున్నాం. ఈ సోనా మసూరి బియ్యం ఇస్తున్నాం. మా దగ్గర మా విఠల్ నాయక్, రవీంద్ర నాయక్, మన గోపాల్ నాయక్ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చెప్తుంటారు, మా గిరిజనులు బొంబాయి, పూనా కూడా ఇక్కడ నుంచి రేషన్ బియ్యం తీసుకొని బస్సులలో వేసుకొని పూనాలో పోయి వాళ్ళు తింటారు సార్ అని కూడా మా గోపాల్ వాళ్ళు అందరూ చెప్పారు. మరి అలాంటి వాళ్ళు ఈ రోజు సోనా మసూరి బియ్యం తీసుకొని ఆర్టీసీ బస్సులలో, ఇతర వాహనాల్లో పూనా, బొంబాయి పోయి తినే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఒక్కసారి మనం గమనించాలమ్మా, ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే రోటీ కపడా మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలను గుర్తించినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు దున్నే వాడికే భూమి అని చెప్పి ఆ రోజు భూమి లేని సమయం లోపల భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములని పేదవాళ్ళందరూ కూడా పంచిచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ భూములు పంచడం మూలంగానే మన దగ్గర చాలా మంది పేదవాళ్లకు దగ్గర దగ్గర 25 లక్షల ఎకరాలు భూ పంపిణీ కింద గతంలో మన ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. ఆ భూమిని దున్నడానికి డబ్బులు లేకపోతే ప్రభుత్వం ప్రైవేట్ చేతుల్లో ఉన్నటువంటి బ్యాంకులను కూడా 14 బ్యాంకులను జాతీయం చేసి సన్నకారు చిన్నకారు రైతులకు రుణమాఫీ జరిగే ఏదైతే వ్యవసాయానికి పెట్టుబడి కింద ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రుణమాఫీ కింద 350 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాఫీ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సన్న బియ్యం వేయాలి, మీరు దొడ్డు బియ్యం వేయకండి, సన్న బియ్యం కనుక మీరు పండిస్తే మీకు మేము బోనస్ ఇస్తాం 500 రూపాయలు క్వింటల్. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పరిగికి నేను తను పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మన ఊరు మన పోరు అని ఒక మీటింగ్ పెట్టా. ఆ మీటింగ్ లో ఏం చెప్పిండంటే, కేసీఆర్ గత ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే, మీరు ఒడ్లు వండియకండి, వరి పంట వేస్తే ఊరేసుకొని సావాలని కేసీఆర్ చెప్తే, మన దమ్మున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే, మీరు వరి పంట వేయండి, ఎట్లా కేసీఆర్ వరి పంట పండిస్తాడు, మనం ఎందుకు వండియద్దు అంటున్నాడు, మీరు వరి పంట వండియండి, ఆయన కనుక తీసుకోకపోతే మనం పండించిన వరి పంటని ట్రాక్టర్లలో ఎడ్ల బండ్లలో తీసుకుపోయి కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర వేసేస్తామని చెప్పి రైతులకందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భరోసా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అలాగే ఇంకొక మాట చెప్పిండు, ఇందిరమ్మ ఇల్లు ఉన్న దగ్గర కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఇందిరమ్మ ఇల్లు లేని దగ్గర ఇతర పార్టీలకు ఓటేయండి అని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి చెప్పిండు. ఈ మాట చెప్పిండంటే ఆయన దమ్మున్న ముఖ్యమంత్రి. గతంలో నేను 42,000 ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టించిన మా యొక్క గోవర్ధన్ వర్కింగ్ ప్రెసిడెంట్ బండల్ చక్ర ఉన్నారు. దగ్గర దగ్గర ఆడ 600-700 ఇల్లు, 740 ఇల్లు మనం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బండెచర్ల గ్రామం లోపల పేదవాళ్ళకి ఇల్లు కట్టించినాం. అదే సర్పంచ్ ఆయన ఊర్లో కూడా దగ్గర దగ్గర 500-600 మందికి, ఇక్కడనే బాలరెడ్డి ఉన్నాడు, దగ్గర దగ్గర 500-600 మందికి అక్కడ కూడా కట్టించడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అప్పుడు సిఐడి విచారణకు పంపించిండు కేసీఆర్, సిఐడి పోలీసులను పంపించిండు. రామ్మోహన్ రెడ్డి ఎట్లా కట్టించిండు ఇల్లు ఇంతగానము, దీంట్లో ఏం అవినీతి జరిగిందని సిఐడి పోలీసులు వచ్చిండ్రు. ఎవరు బెదరలే, ఎవరు అదలే. మన దగ్గర ఏం చేశారంటే గోడలు కలిపి కట్టుకున్నారు. ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే గోడలు కలిపి కట్టుకుంటే దాన్ని కూడా తప్పు కింద చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ దాంట్లో ఏం తేలకుంటే దాన్ని ఇడిచిపెట్టేసిండు. ఈ విధంగా మనం గతంలో 42,000 ఇల్లు, ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఈ యొక్క 5 ఏళ్లలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రతి సంవత్సరం 3,500 చొప్పున తీసుకొచ్చి, అదేవిధంగా చెంచుల గురించి కూడా తీసుకొచ్చి, అదేవిధంగా ప్రత్యేకంగా సీఎం కోట కింద కూడా తీసుకొచ్చి మొత్తం 20,000 ఇల్లు తీసుకొస్తా. ఈ 20,000 ఇల్లు, 42,000 ఇల్లు, 62,000 ఇల్లు మన నియోజకవర్గంలో కట్టిస్తే అసలు ఇల్లు లేని వాడు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఇలాంటి పథకాలు, ఇప్పుడు చెప్తున్న పథకాలు అయితే ఉన్నాయో ప్రతి ఒక్క వాళ్ళకు పార్టీలకు అతీతంగా ఇస్తాం. మీరందరూ కూడా మా ప్రభుత్వాన్ని విశ్వసించాలి. మేము వచ్చిన 48 గంటల్లోనే మేము చెప్పిన పనులు ప్రారంభించినాం, అన్ని కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి మీరు ఇంతకు ముందు మా కనకం మల్లయ్య చెప్పిండు, బాగా చెప్పిండు, మేము భరోసా ఇస్తున్నాం, మేము కట్టిస్తున్నాం, మా ప్రభుత్వమే కట్టిస్తుంది, గతంలో ఎవరు కట్టించలేదు అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పిండు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ ఉన్న నాయకులను కోరుతున్నారు, మీరు ఏ మీటింగ్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మీరు భరోసా ఇవ్వాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదు, కేసీఆర్ లాగా చేతల ప్రభుత్వం. మేము ఏం చెప్తే అది చేస్తాం, మా ఊర్లలో కట్టిస్తామన్న మాట మీరు ఇక్కడ ఉన్న నాయకులు ఖచ్చితంగా చెప్పాలి. ఈ రోజు ఒకరు కట్టి, ఈ రోజు కొంతమంది కట్టించచ్చు, ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం ఇంకా కొంతమంది కట్టిస్తాం. మన ప్రభుత్వం లోపల ఎన్ని ఇళ్ళు కావాలో అన్ని ఇళ్ళు కట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీరందరూ కూడా ప్రజలకు భరోసా కల్పించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అదే విధంగా ఒక విషయం మనం మర్చిపోవద్దు. ముఖ్యంగా గతంలో మన కేసీఆర్ ఏం చెప్పిందంటే, అల్లుడు వస్తే ఏడ ఉండాలి, అల్లుడి కాళ్ళు గోడలకు తగులుతున్నాయి, కాంగ్రెస్ వాళ్ళు కట్టించిన ఇందిరమ్మ ఇల్లు చిన్నగా ఉన్నాయి, నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నాడు. అట్లనే ఏమన్నాడు, కోళ్ళ గంప ఏడ పెట్టాలి, అదేవిధంగా మేకలు ఏడ కట్టేయాలి, ఇవన్నీ కూడా టీవీలో చెప్తే మీరు చూసిండ్రు కదా మీరు. మరి కట్టించిందా చెప్పు మీ ఊర్లో? కట్టేయలే. మోసం చేసిండు. మోసం చేసిన వ్యక్తులను, మోసం చేసిన పార్టీలను మన గ్రామాల లోపల ప్రచారానికి కూడా రానియద్దు. మీరు యునానిమస్ గా పోటీలు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎవరైతే అభ్యర్థులు నిలబెడతారో వాళ్ళందరినీ కూడా మీరు అత్యధిక మెజార్టీతో పోటీ లేకుండా గెలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి నాయకులను మరియు లబ్ధిదారులందరినీ కూడా కోరుకుంటూ, ఇంకా మిగిలిన వారు కూడా ఇస్తామన్న భరోసా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. నాకు గత సంవత్సరం సంబంధించిన లిస్ట్ ఇచ్చిండ్రు, ఈ సంవత్సరం కూడా బడ్జెట్ ఉంది. ఇప్పుడు నాకు వెంటనే మీరు లిస్ట్ చేయండి. ప్రతి గ్రామం లోపల ప్రతి బూత్కు 12 ఇండ్లు ఇస్తా, ఇంకొక కోట ఇది కాకుండా అవి కూడా నాకు వెంటనే వేయండి. అది కూడా నేను ఒక వారం 15 రోజుల శాంక్షన్ చేపిస్తా. చేపించి మళ్ళా మీకు దగ్గర దగ్గర 3500 ఇల్లు మన పరిగి నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క మండలంలో కూడా 1000 ఇండ్లు మళ్ళా ఇవ్వడం జరుగుతుంది కుల్కచర్ల మండలంలో కూడా అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇచ్చినటువంటి మాటలన్నిటి కూడా నిజం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని ప్రతి దగ్గర కూడా మీరు సోషల్ మీడియా ద్వారా కానీ ప్రచారం ద్వారా కానీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల పైన ఉంది అన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, దీని విషయం లోపల చాకల్పల్లి శేఖర్ అభినందించాలి, మాజీ సర్పంచ్. ఆయన సొంత ఖర్చుతో బ్యానర్ లేపించిండు. వాళ్ళ ఊర్లో రుణమాఫీ ఎవరెవరికి ఎంతెంత జరిగింది అన్నది మొత్తం కూడా ఒక బ్యానర్ కట్టించిండు.
ఇప్పుడు ప్రభుత్వం కూడా అన్ని సెంటర్లలో, నేను నిన్ననే మొన్న మహమ్మదాబాద్ పోతే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు బ్యానర్లు కట్టించారు. మా వీరస్వామి కూడా ఇక్కడ ఉన్నాడు, నువ్వు కూడా బ్యానర్లు కట్టియాలి. మొత్తం ఇక్కడ మొత్తం బ్యానర్లు ఉండాలి. ఎవరెవరికి రుణమాఫీ జరిగిందని మన రైతు వేదికలలో బ్యానర్లు కట్టియాల్సినటువంటి అవసరం ఉంది. మన మోహన్ రెడ్డి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పాడు, బ్యానర్లు కట్టిస్తాం, ఊర్లలో కూడా కట్టిస్తాం, ప్రతి గ్రామ పంచాయతీ కాడ కూడా బ్యానర్లు కట్టిస్తాం, ప్రతి ఊర్లో 3 బ్యానర్లు కట్టించడం జరుగుతున్న విషయాలు కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ విధంగా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు పెద్ద ఎత్తున తీసుకెళ్లాలి. అదేవిధంగా ఇల్లు ఇచ్చిన వాళ్లకు మనం ఇంకా వేరే సంక్షేమ పథకాలు వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే సమాజంలో ఉన్న సంపదని అందరికీ మనం పంచాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఎవరికైనా పొరపాటున సాంకేతిక కారణాలతో రుణమాఫీ జరగక బాధపడితే వాళ్ళకు కూడా మీరు ఈ యొక్క స్వయం ఉపాధి పథకాల్లో అవకాశం కల్పించండి. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేని కార్యకర్తలు ఉంటే వాళ్ళకు కూడా మీరు అవకాశం కల్పించండి. ఈ విధంగా ఎవరైతే సోషల్ మీడియా వర్కర్స్ కానీ, ఎన్రోలర్స్ కానీ, ప్రభుత్వం రావాలని పనిచేసిన వాళ్ళు చాలా రోజుల నుంచి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఖాతాలు పడిపోయినాయి. ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తారో వాళ్ళ ఖాతాల లోపల పడిపోయినాయి డబ్బులు అన్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇంతకుముందు 400 స్క్వేర్ ఫీట్లు మాత్రమే ఉండే జలీల్ భాయ్ ఎప్పటికీ నీ దగ్గర ఉంది. అదేవిధంగా 400 స్క్వేర్ ఫీట్ల వరకే ఇంతకు ముందు ఉండే, దాన్ని 600 స్క్వేర్ ఫీట్ల వరకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా అడిగారు, 400 స్క్వేర్ ఫీట్లు చిన్నగా అయితే సార్ మీరు మంత్రి గారిని అడిగి 600 స్క్వేర్ ఫీట్ పెంచాలంటే పరిగికి పిలిచి మంత్రి గారు మాట్లాడి పరిగిలో మీటింగ్ పెట్టి, పూడూరులో మీటింగ్ పెట్టి 600 స్క్వేర్ ఫీట్ల వరకు పెంచడం జరిగింది. ఇప్పుడు 600 స్క్వేర్ ఫీట్ల వరకు కట్టుకోవచ్చు, 400 కాదు 600 స్క్వేర్ ఫీట్ వరకు కట్టుకోవచ్చు. అదే విధంగా మిద్దె మీద కూడా కట్టుకోవచ్చు. పైన తర్వాత మనకి పైసలు ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా 4-5 నెలల తర్వాత మిద్దె మీద వేయచ్చు, ఇంకా వెనక జాగుంటే వెనక వేయచ్చు, పక్కన ఉంటే పక్కన వేయచ్చు. కాబట్టి మేము ఎప్పుడు కూడా మీకు గైడెన్స్ ఇచ్చి ఎక్కడైనా పొరపాట్లున్నా ఇబ్బందులున్నా మీ వెంబడే ఉండి మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటారు. మహిళా సంఘాలకు 1,00,000 రూపాయలు మీకు మహిళా సంఘాల ద్వారా కూడా మీకు అడ్వాన్స్ కింద కూడా ఇప్పించి ఇల్లు కట్టిస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమం.